nagpur అందమైన మహానగరంగా పేరు తెచ్చుకున్న ఈ నగరం భారతదేశంకు హృదయం లాంటిది. ఎందుకంటే nagpur మన దేశంకు సరిగ్గా మధ్యలో ఉంది. అసలు చెత్త కనిపించని బెస్ట్ సిటీగా పేరు తెచ్చుకుందంటే మామూలు విషయం కాదని చెప్పాలి. మరి ఈ నగరంకు ఈ పేరు ఎలా వచ్చింది? ఈ నగరంను పాలించిన వ్యక్తి ఎవరు? మరాఠా సామ్రాజ్యంలో ఎప్పుడు కలిసింది? బ్రిటిష్ వాళ్ళ చేతిలో పడినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి? అమ్మాయిల విషయంలో ఎలా ఉండేది? దీనిని ఆరెంజ్ సిటీ అని ఎందుకు పిలుస్తారు? విత్తనాలతో నడిచే బస్సులు కూడా ఇక్కడ ఉన్నాయా అనే మరెన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. nagpur ముంబై ఇంకా పూణే తర్వాత ఇదే మహారాష్ట్ర రాష్ట్రంలోని థర్డ్ లార్జెస్ట్ సిటీ. అంతేకాదు చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతున్న మెట్రో సిటీ. అంతేకాకుండా ఈ nagpur మహారాష్ట్ర క్యాపిటల్ అయిన ముంబై నుండి సరిగ్గా 770 కిలోమీటర్ దూరంలో డెక్కన్ పీఠభూమిపై ఉంది. ఈ nagpur చాలా ఫేమస్ అయిన కమర్షియల్ ఇంకా పొలిటికల్ హబ్. అందుకే దీనిని మహారాష్ట్రకు వింటర్ క్యాపిటల్ అని కూడా పిలుస్తారు. ఇంకా ముంబై రీజనల్ హైకోర్టు బ్రాంచ్ కూడా nagpur సిటీలోనే ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద బౌద్ధ స్తూపం కూడా ఇక్కడ ఉంది. అంతేకాకుండా ఆ స్తూపానికి సంబంధించిన అందమైన ప్లేస్ చాలా ఎకరాల్లో విస్తరించి ఉంది. ఈ స్తూపం nagpur సిటీ యొక్క ఫస్ట్ క్లాస్ టూరిజం ఇంకా తీర్థక్షేత్రంగా పేరు తెచ్చుకుంది. నిజానికి ఇది మధ్య భారతదేశంలోని అతిపెద్ద సిటీ, అలాగే అత్యధికంగా జనాభా నివసిస్తున్న సిటీ. నాగ్పూర్ని 1702లో లాండ్ రాజ్యమైన దేవ్గఢ్ అలాగే దేవ్గఢ్ రాజు అయిన భక్త్ భూలాండ్ షా పరిపాలించారు. దాని తర్వాత భోస్లే రాజవంశం క్రింద మరాఠా సామ్రాజ్యంలో కలిసింది. ఆ తర్వాత 19వ సెంచరీలో బ్రిటిష్ వాళ్ళు నాగ్పూర్ను స్వాధీనం చేసుకున్నారు. ఇక అప్పటి నుండి ఈ nagpur తమ సెంట్రల్ ప్రావిన్స్కి రాజధానిగా మార్చారు. కానీ ఆయా రాజ్యాల రీఆర్గనైజేషన్ తర్వాత నాగ్పూర్ని రాజధాని పొజిషన్ నుండి తప్పించారు. నిజానికి నాగ్ నది పేరు మీదుగా nagpur పేరు వచ్చింది. అలాగే ఈ నాగ్ నది ఈ nagpur సిటీలో నుండి వెళ్తుంది. నాగ్పూర్ని మొదట్లో ఫడ్ ఇంద్రపుర అనే పేరుతో పిలిచేవారు. దాని మొదటి పదమైన ఫడ్ మరాఠీ పదం, దాని అర్థం కోబ్రా అని. దాని తర్వాత దీనిని నాగ్పూర్గా మార్చారు. భారత్లో చాలా ఫేమస్ అయిన టాటా గ్రూప్ తన మొదటి టెక్స్టైల్ మిల్లును నాగ్పూర్లోనే ప్రారంభించింది. ఇది ఇంప్రెస్ మిల్ అనే పేరుతో బాగా ఫేమస్ అయింది. 1920లో మన జాతిపిత గాంధీజీ నిర్వహించిన సహాయ నిరాకరణ ఉద్యమం ఇక్కడ నాగ్పూర్లోనే జరిగిన మీటింగ్లోనే ప్రారంభమైంది. అంతేకాదు భారతదేశం కోసం 1925లో నాగ్పూర్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్ ఈ నాగ్పూర్లోనే ఏర్పడింది. అంతేకాకుండా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే nagpur భారత్కి జియోగ్రాఫికల్ సెంటర్ కావడం వలన ఇక్కడ జీరో మైల్ స్టోన్ కూడా ఉంది.
ఇంకా nagpur ఎంతో అందమైన సరస్సులతో నిండి ఉంది. ఇంకా nagpur లగ్జీరియస్ లైఫ్కి అలాగే దాని గ్రీనరీకి చాలా ఫేమస్. అందుకని ఈ nagpur city 2010లో చండీగఢ్ తర్వాత భారతదేశంలోని క్లీన్ సిటీ లిస్టులో సెకండ్ లిస్టుగా సెలెక్ట్ అయింది. అలాగే 2018లో చెత్తను ప్రాసెస్ చేయడంలో ఈ సిటీ నిర్వహించిన వినూత్నమైన పద్ధతుల వల్ల బెస్ట్ సిటీగా పేరు తెచ్చుకుంది. అంతేకాదు, ఆ సిటీలో ఎక్కడైనా చెత్త ఉంటుందేమో అని సర్చ్ కూడా చేసుకోమని బహిరంగంగా ప్రకటన చేసింది. ఆక్స్ఫర్డ్ రిపోర్ట్స్ ప్రకారం nagpur 2019 నుండి 2035 వరకు సగటున 8.41% గ్రోత్తో ప్రపంచంలోనే 5th fastest growing సిటీగా అంచనా వేస్తున్నారు. nagpur స్మార్ట్ సిటీ మిషన్లో కూడా ఒక భాగం. ఇంకా జనాభా పరంగా nagpur city భారతదేశంలోని 13వ అతిపెద్ద నగరం. ఇది 9892 కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. అలాగే 46,53,570 మంది జనాభా ఉన్నారు. చెప్పాలంటే ఇది ఐర్లాండ్ దేశ జనాభాకు దాదాపు సమానం. మరాఠీ ఇక్కడ ఎక్కువగా మాట్లాడే భాష. మరాఠీ భాష మన భారతదేశంలోనే మూడవ అతిపెద్ద భాష. ఈ nagpur city భారతదేశంలోనే మహిళలకు అత్యంత సురక్షితమైన సిటీస్లో ఒకటిగా పేరు తెచ్చుకుంది. ఇక్కడ 1000 మంది మగవాళ్ళకి 951 మంది ఆడవాళ్ళు ఉన్నారు. నాగ్పూర్లో 8.39% మంది ప్రజెంట్ చదువుకుంటున్నారు. ఇక్కడ చాలా మంది హిందూ మతాన్ని అనుసరిస్తారు. అంతేకాకుండా ముస్లిం ఇంకా బౌద్ధ మతం పాటించే వాళ్ళు ఉన్నారు. అలాగే ఇతర మతాలు పాటించే వారు కూడా ఉన్నారు. అందువల్ల ఏడాది పొడవునా ఈ సిటీలో మతపరమైన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ రోడ్లపై MH31 plates ఉన్న వెహికల్స్ ని ఎక్కువగా చూస్తుంటాం. నాగ్పూర్లో నామినల్ జీడిపి సుమారుగా 22 బిలియన్ అమెరికన్ డాలర్లు, అంటే 1,81,665 కోట్ల రూపాయలు. ఇంకా రాబోయే సంవత్సరాలలో nagpur మొత్తం మధ్య భారతదేశంలోని అతిపెద్ద ఆర్థిక కేంద్రంగా మారబోతుంది. ఫైనాన్షియల్ ఇయర్ 2022-2023లో nagpur క్యాపిటల్ ఇన్కమ్ $3,500, అంటే సంవత్సరానికి 2,97,607 రూపాయలు. ఇది మధ్య భారతదేశంలోనే అత్యధికం. ఇక్కడ వార్షిక ఆదాయం 1 కోటి రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ మనీ వచ్చే కుటుంబాల సంఖ్య ఎక్కువగానే ఉంది. ఈ సిటీ బ్యాంకింగ్ సెక్టార్కి కూడా చాలా ఇంపార్టెంట్ సిటీ. ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క 2 రీజనల్ బ్రాంచెస్ ఇక్కడ ఉన్నాయి. వాటిలో ఒకటి మొత్తం భారతదేశం యొక్క గోల్డ్ అసెట్స్ కలిగి ఉంది. భారత్ కా దిల్ nagpur అయితే nagpur కా దిల్ అని సీతాబడి బజార్ని పిలుస్తారు. ఇది చాలా ముఖ్యమైన కమర్షియల్ మార్కెట్. నాగ్పూర్లో అనేక పారిశ్రామిక ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ పతాంజలి ఫుడ్స్, అల్ట్రాటెక్ సిమెంట్ వంటి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు, అలాగే టీసీఎస్, టెక్ మహీంద్రా, HCL ఇంకా ఇన్ఫోసిస్ వంటి IT కంపెనీలు ఉన్నాయి. ఇవి nagpur ప్రజలు తమ జీవనోపాధికి అవకాశం కల్పిస్తున్నాయి. విదర్భ మహారాష్ట్రలోని ఇతర ప్రాంతాలతో పోలిస్తే నాగ్పూర్లోనే అత్యధికంగా కరెంట్ జనరేట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ కరెంట్ ప్లాంట్ ఉంది. మన దేశంలో nagpur నారింజ తోటలకు ప్రసిద్ధి చెందింది. అందుకే దీనిని ఆరెంజ్ సిటీ అని పిలుస్తారు. ఇక్కడ నారింజ సాగు కొన్ని హెక్టార్లలో విస్తరించింది. అందుకే ఈ ఆరెంజెస్కు అతిపెద్ద మార్కెట్. ఇక్కడ nagpur oranges grower association కూడా ఉంది. దీని వార్షిక ఉత్పత్తి 4950 మెట్రిక్ టన్నులు. నాగపూర్ నుండి వచ్చే నారింజలను పాన్ ఇండియాలో విక్రయిస్తారు. అంతేకాదు వేరే దేశాలకు కూడా ఎగుమతి చేస్తారు. నాగపూర్ పత్తి ఇంకా కాటన్ ఉత్పత్తికి కూడా ప్రసిద్ధి చెందింది. అందుకే చాలా టెక్స్టైల్ కంపెనీలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. అంతేకాదు ఇది లాజిస్టిక్స్ హబ్గా కూడా చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. ఇక్కడ సమృద్ధిగా ఉన్న సహజ వనరుల కారణంగా మైనింగ్ ఒక ప్రధాన యాక్టివిటీగా నడుస్తుంది. ఇక్కడ కొన్ని వస్తువులను కూడా తయారు చేస్తారు. ఇక్కడ ఆరెంజెస్తో తయారు చేసే ఫేమస్ ఫుడ్ ఐటమ్ సంత్రా బర్ఫీ. దీనిని నాగ్పూర్లో చాలా సులభంగా ఉత్పత్తి చేస్తారు. నాగ్పూర్లోని మొమిన్పూర్లో మొగులాయి బిర్యానీ చాలా ఫేమస్. నాగ్పూర్లో కడక్నాథ్ చికెన్ పేరు మీద పుంజు మాంసాన్ని వారి స్టైల్లో ఈ విధంగా వండుతారు. నాగ్పూర్ స్టైల్లో పోహో, వెరైటీ రైస్ ఇంకా సమోసా కూడా చాలా ఫేమస్. ఇక్కడ మీరు వివిధ రకాల కోడి పకోడీలను కూడా రుచి చూడవచ్చు. అయితే బ్రిటిష్ సమయంలో ఈ నగరంలో అమ్మాయిలకు ఇష్టం లేకున్నా కూడా వారిని వ్యభిచారంలోకి బలవంతంగా దింపేవారట. అలా ఆ తర్వాత ఈ నగరం వేరే వారి చేతిలోకి రావడంతో ఇక్కడ అమ్మాయిలకు స్వేచ్ఛ మొదలైందట. ఇక ఇప్పుడు కొంతమంది అమ్మాయిలు తమ పరిస్థితులు బాలేక వ్యభిచారంలోకి దిగినట్లు తెలుస్తుంది. ఇక ఈ సిటీలోని నైట్ లైఫ్ని ఎంజాయ్ చేయడానికి టూరిస్టులు చాలా ప్లేసెస్ నుండి వస్తున్నారు. ఇక్కడ సాటర్డేస్లో డిస్కో కూడా ప్లే చేస్తారు. కానీ తుఫానులు వచ్చే టైంలో మాత్రం మూసేస్తారు. నాగ్పూర్లో టైగర్ రిజర్వ్ ఉంది. అందుకనే దీనిని టైగర్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా లేదా టైగర్ గేట్వే టు ఇండియా అని పిలుస్తారు. ఇక నాగ్పూర్ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ గురించి చెప్పాలంటే ఇక్కడ ట్రైన్స్, రోడ్స్ ఇంకా ఎయిర్పోర్ట్ వంటి అన్ని రకాల ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఇక్కడ ఉన్న ప్రధాన railway station Nagpur railway station. ఇది 1867లో బాంబే లైన్గా ప్రయాణానికి తెచ్చారు. నాగ్పూర్ మెట్రో సిటీ యొక్క ఫాస్టెస్ట్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్. దాని ఫస్ట్ ఫేజ్ ప్రారంభోత్సవం 11 డిసెంబర్ 2022లో మన భారతదేశ ప్రధాని మోడీ చేశారు. Nagpur broad gauge metro project estimated cost సుమారు 4.18 బిలియన్ రూపీస్. నేషనల్ హైవేస్ అయిన NH 6, NH 7, NH 44, NH 53 ఈ సిటీ నుండే వెళ్తున్నాయి. డిసెంబర్ 2021 నుండి ముంబై నాగ్పూర్ ఎక్స్ప్రెస్ హైవే సహాయంతో నాగ్పూర్, సిద్ధి, షిరిడీకి కలిపారు. ఏషియన్ హైవే AH 43 ఇంకా AH 47 ఈ నాగ్పూర్ నుండి వెళ్తాయి. ఇది శ్రీలంక వంటి దేశాలకు కూడా కలుపుతుంది. 2014లో గ్రీన్ బస్ ప్రాజెక్ట్ పేరుతో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా విత్తనాలతో నడిచే బస్సులను స్టార్ట్ చేసింది. నాగ్పూర్ ఎయిర్పోర్ట్ ఇక్కడ ప్రధాన విమానాశ్రయంగా ఉంది. ఇది దేశంలోనే ISO 27000 సర్టిఫికెట్ను పొందిన మొదటి ఎయిర్పోర్ట్గా నాగ్పూర్ పేరు తెచ్చుకుంది. ఇది ప్రపంచంలోనే ఇంత ఎక్కువ సర్టిఫికెట్స్ పొందిన మొదటి ఎయిర్పోర్ట్గా ఫేమస్ అయింది.